సమస్యల్ని పరిష్కారం కోసం పద్మ సికింద్రాబాద్ పద్మారావు నగర్లో మరి గుడ్ల రాజ్కుమార్ గారి ఆధ్వర్యంలో, ఇక్కడ గుడ్ల పరశురామ్ గారు ఆధ్వర్యంలో ఒక కమిటీని ఏర్పాటు ఏర్పాటు చేయడం జరిగింది.
గుడ్ల పరిశ్రమ.
ఈ కమిటీ తరఫున మేము ప్రభుత్వానికి విన్నవించేది ఏంటంటే, మొట్టమొదటగా మాకు ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేయాలి.
ఉమ్.
ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేయాలి. భవన నిర్మాణ కార్మికులు సమస్యలు ఏముండా కానీ ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కార్మికులు విధి విధానాన్ని పరిగణలోకి తీసుకొని ఏ ఏ రంగాల్లో ఎంతమంది ఆడవాళ్ళు మగవాళ్ళు ఎంతమంది పనిచేస్తున్నారో వాళ్ళు ప్రభుత్వం ఇచ్చే గుర్తింపు కార్డు గుర్తింపు కార్డు ప్రతి ఒక్కరు కూడా ఇవ్వాలి. అదేవిధంగా పని ప్రమాదంలో మరణిస్తే, పని ప్రమాదంలో చేస్తూ మరణిస్తే అతనికి ఇమీడియట్గా కార్డు ఉన్నా లేకపోయినా కానీ పది లక్షలు ఇవ్వాలి అనేది మా డిమాండ్. భవన నిర్మాణ కార్మిక సంస్థలు ఇట్లానే వలస వచ్చినటువంటి కార్మికులకు కూడా ఇక్కడ గుర్తింపు గుర్తింపు కార్డులు ఇవ్వాలనేది మా డిమాండ్.
ఉమ్.
అట్లంటే టెంపరీగా ఒక్కరోజు వస్తారు కదా వాళ్ళకి.
ప్రభుత్వం ప్రభుత్వం వలస కార్మికులు కానీ భవన నిర్మాణ కార్మికులు కానీ దాదాపు నిర్మాణ రంగంలో ఇరవై రెండు రంగాలు ఉన్నాయి. ఈ ఇరవై రెండు రంగాల్లో వాచ్మెన్తో సహా ఒక్కరోజు పనికొచ్చినా అతను భవన నిర్మాణ కార్మికుని గుర్తింపబడితే అతని ప్రభుత్వ పరంగా ఒక గుర్తింపు కార్డు ఇవ్వాలి. నూట పది రూపాయలు ఎంతో గవర్నమెంట్ తీసుకుంటుంది. నూట పది రూపాయలు మేము చెల్లించడానికి సిద్ధంగా ఉన్నాము. ప్రతి ఒక్కరికి గవర్నమెంట్ గుర్తింపు కార్డు ఇవ్వాలి. అదేవిధంగా ఇప్పటి వరకు తెలంగాణ గవర్నమెంట్ వచ్చిన తర్వాత, తెలంగాణ సపరేట్ రాష్ట్రం, తెలంగాణ స్టేట్ అయిపోయినాక ఇప్పటి వరకు ఈ పది సంవత్సరాల్లో భవన నిర్మాణ కార్మికులు ఎంత ఖర్చు పెట్టారు, ఎన్ని వేల కోట్లు ఖర్చు పెట్టారు, కేంద్ర ప్రభుత్వం ఎన్ని వేల కోట్ల నిధులు కేటాయించింది, రాష్ట్ర ప్రభుత్వం ఎన్ని వేల కోట్ల నిధులు కేటాయించింది, ఇవన్నిటిని కూడా ప్రభుత్వం దృష్టికి మేము వెళ్ళి ఖచ్చితంగా మేము త్వరలో ఒక మెమోరాండం మరి ప్రభుత్వం సీఎం గారిని కలిసి, గౌరవ మరి రేవంత్ రెడ్డి గారు రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని కలిసి ఒక మెమోరాండం ఇస్తాము. అదేవిధంగా మరి సంక్షేమ బోర్డు భవన నిర్మాణ కార్మికులు మరియు ఇతర రంగాల కార్మికులు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేసి ప్రతి ఒక్కరికి గుర్తింపు కార్డు ఇవ్వటం, అక్కడ ఒక సెక్టర్ని ఏర్పాటు చేశారు, ఒక సంక్షేమ బోర్డుని ఏర్పాటు చేశారు. ఇప్పటి వరకు ఆ సంక్షేమ బోర్డులో ఎన్ని డబ్బులు ఖర్చు అయినాయి, ఎంతమంది గుర్తింపు కార్డులు ఇచ్చారు, మరి ప్రభుత్వాలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎన్ని డబ్బులు మరి కేటాయించింది, ఇంతవరకు లెక్కలు కూడా ఇంతవరకు ప్రకటించలేదు. అవి కూడా ప్రకటించాలని మరి గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాము. అదేవిధంగా మాకు రాబోయే రోజుల్లో భవన నిర్మాణ కార్మికులు ఈ స్టేట్లో ఎంతమంది ఉన్నారో అంతమందిని లెక్కించి సపరేట్ కార్పొరేషన్ ఏర్పాటు చేయాలనేది మా డిమాండ్. అలాగనే ఇరవై కుటుంబాలు ఒక నిర్మాణ రంగం సంస్థ దగ్గర పనిచేస్తుంటే అక్కడ పనిచేసే పిల్లల తల్లి తల్లిదండ్రులు పిల్లలు ఎవరైతే ఉన్నారో వారికి ప్రత్యేకంగా స్కూల్స్ తీసుకుని వెళ్ళి చదివించే మార్గాలు ఏర్పాటు చేయాలనేది మేము డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా అడ్డల పైన మరి సలివేంద్ర కేంద్రాలు, వాటర్ మంచినీళ్ళు తాగటానికి ప్రభుత్వ పరంగా సలివేంద్ర కేంద్రాలు ఏర్పాటు చేయమని మేము డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా పడిపోయిన తర్వాత మధ్య దళారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వెళ్ళి చనిపోయినటువంటి వ్యక్తికి పని ప్రమాదంలో మరణించి చనిపోయినటువంటి వ్యక్తికి డబ్బులు చెందకోకుండా వచ్చే డబ్బులు మధ్య దళారులు మరి వాటిని తీసుకుని వీళ్ళని ఒట్టి చేతులతో ఏదో చిన్న చిన్న వ్యానో ఏదో ఒకటి మాట్లాడి గ్రామాలకి ఊర్లకు పంపించడం జరుగుతుంది. ఖచ్చితంగా ఆ సమస్య కానీ మా దృష్టికి వస్తే మేము ఖచ్చితంగా దాన్ని ఎదుర్కొంటాము. చనిపోయిన వ్యక్తికి న్యాయం జరిగే వరకు వాళ్ళు ఎవరైనా సరే ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి న్యాయపరంగా చర్యలు తీసుకునే విధంగా మేము ప్రభు ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నాము. అదేవిధంగా ఇప్పటి వరకు ఎంతమంది కార్డులు ఇచ్చారో, ఎంతమందికి ఇవ్వాలో దయచేసి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మరి రేవంత్ రెడ్డి గారు ఈ విషయం మీద దృష్టి సారించి మాకు సమయం ఇవ్వాలని కోరుతున్నాము. అదేవిధంగా భవన నిర్మాణ కార్మికుల సమస్యలు మీ దృష్టికి వస్తే వెంటనే పరిష్కరించాలనేది కూడా మేము డిమాండ్ చేస్తున్నాము. ఆ తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా మొట్టమొదట పంతొమ్మిది వందల తొంభై ఆరు ఆగస్టు ఆరో తారీఖున భవన నిర్మాణ కార్మికుల కోసం కేంద్ర ప్రభుత్వం ఒక చట్టం చేసింది. ఆ చట్టం ద్వారాగా ఇంతవరకు మాకు న్యాయం జరగట్లేదు. ఎక్కడ చూసినా కానీ నిర్మాణ రంగ కార్మికులు ఇక్కడ వలసలు వచ్చిన వాళ్ళు రైల్వే స్టేషన్లోనో, బస్ స్టాండింగ్లోనో, లేకపోతే ఇంకో చోట ఇంకో చోట రోడ్డు అంచుల్లోనో, బస్ స్టాపుల్లోనో అక్కడక్కడ పనుకుంటున్నారు పనులు దొరక. వాళ్ళందరికి కూడా మరి ఇమీడియట్గా ప్రభుత్వం గుర్తించి కార్డుతో పాటు మేము సొంతంగా ప్రభుత్వ పరంగా ఒక ఐదు ఎకరాలు మాకు కట్టిస్తే మేము సందాలు వేసుకున్న ఒక భవనం కట్టిస్తాము. వాళ్ళు ఉండటానికి పనులు దొరికిన దాకా తాత్కాలికంగా ఆ భవనంలో.